మట్టి వినాయకులను ఉచితంగా భక్తులకు పంపిణీ. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో కోదండ రామాలయంలో మట్టి గణపతులను భక్తులకు ఉచితంగా పంపిణీ చేసిన ఏసీపీ రఘు. సత్తుపల్లి ఆర్యవైశ్యులు మరియు గ్రేటర్ వాసవి క్లబ్ వారు సంయుక్తంగా వినాయక చవితి సందర్భంగా 15వ గణపతి నవరాత్రులను నిర్వహిస్తూ 2000 మట్టి విగ్రహాలను భక్తులకు ఏసీపీ రఘు ద్వారా ఉచిత పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ పర్యావరణ అసమతుల్యత వల్ల ప్రకృతి కన్నెర్ర చేసి వర్షాలతో విలయాన్ని సృష్టించిందని, అందుకే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కాకుండా మట్టితో చేసిన 2000 వినాయకులను గత 15 సంవత్సరాలుగా భక్తులకు ఉచితంగా అందించడం హర్షించదగ్గ విషయమని, ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులను పూజించి పర్యావరణాన్ని కాపాడుతూ ప్రకృతికి మేలు చేద్దామని పిలుపునిచ్చారు.
సతీష్, పీయూష్ కొద్దిగా ముందుకోండి, కొద్దిగా ముందుకోండి. ఇప్పుడు సతీష్. సార్, మెంబర్స్ అందరూ కూడా కంటిన్యూ చేయండి.
సందర్భంగా పర్యావరణాన్ని కాపాడే ఉద్దేశంతో ఈ గత 15 సంవత్సరాలుగా సత్తుపల్లి ఆర్యవైశ్య సంఘం వారు ఒక గొప్ప ఇనిషియేటివ్ తీసుకొని ప్రతి సంవత్సరం 2000 విగ్రహాలు ప్రజలకు పంచిపెట్టడం అనేది హర్షించదగ్గ విషయం. ఈ విధమైన సంస్కృతిని మిగతా వారు కూడా అందరూ కూడా పాటించి ఒక ఇనిషియేటివ్గా తీసుకొని పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈ మట్టి విగ్రహాలను పూజించాలని చెప్పి మట్టి విగ్రహాలనే ఈ నవరాత్రుల సందర్భంగా ప్రతిష్ఠించాలని చెప్పి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఈ అకాల వర్షాలు లేకుంటే అతివృష్టి, అనావృష్టి ఇట్లాంటి అన్నిటికీ కూడా ప్రకృతిని మనము శాసించడం, దాంతో ప్రకృతి మన మీద కన్నెర్ర చేసి మన మీద ఇటువంటి పర్యవసానాలు చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రకృతిని మనం గౌరవించాలి. అదే ఉద్దేశంతో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా ఈ మట్టి విగ్రహాలను పూజించాలనే సదుద్దేశంతో వీరు సత్తుపల్లి ఆర్యవైశ్య సంఘం వారు, వాసవి క్లబ్ వారు చేస్తున్న కృషి అభినందించదగిన విషయం. వారందరినీ కూడా నేను అభినందిస్తున్నాను.
ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈసారి మేము 15వ సంవత్సరం గణపతి ఉత్సవాలు ప్రారంభించాము. ఈరోజు ఉచిత మట్టి వినాయకుల్ని దాదాపు 2000 మంది భక్తులకి కూడా ఉచితంగా అందరికి, ప్రజలందరికీ అందజేస్తున్నాము. మేము ఈ సంవత్సరం 15వ సంవత్సరం మట్టి వినాయకుడినే పెట్టాలనే తలపుతో మేము మట్టి గణపతినే వాడతాము. ఎందుకంటే వాళ్ళ కాలుష్యం ఎంత పెరుగుతుంది, వాళ్ళ ఎంత అపార నష్టం ఉంది. కేవలం కాలుష్యం plaster of Paris, polythene covers వల్లే ఈ కాలుష్యం అనేది ఉంటుంది. అందుకని చెప్పేసి మేము మట్టి గణపతినే పూజిద్దాం, మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించాలని చెప్పి అనుకున్నాం. ఈరోజు కూడా ఎక్కడ ఒక కవర్ కూడా ఇవ్వాల, ఓన్లీ న్యూస్ పేపర్తో చుట్టూ మాత్రమే మట్టిగా గణపతిని ఇచ్చాం తమలపాకుతో. కాబట్టి మేము ఇంకా ప్రతి ఎప్పుడైతే మీ ఎన్ని సంవత్సరాలు ఉంటే మా యూత్ కూడా నెక్స్ట్ ఇయర్ ఎంటర్ అవుతుంది, వారు కూడా ఉత్సాహంగా చేస్తామని చెప్పి ఈ సంవత్సరం అందరూ చెబుతున్నారు. కాబట్టి వారికి.